తీసుకుందాం.
పైన.
ఒక్క సెకండ్ వెంకటరెడ్డి గారు, ఏమనిపిస్తుంది జరిగిన ఘటనకు సంబంధించి?
చెప్పండి.
ఓవరాల్ ఇష్యూలో ఖచ్చితంగా కొన్ని కొన్ని ఆ పోలికలు అయితే వస్తూ ఉంటాయి, చాలా చాలా విషయాల్లో ఖచ్చితంగా పోల్చుకుంటూ ఉంటాం.
అవును
మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం జరిగినటువంటి ఇష్యూని ఆల్రెడీ ఆ సంధ్యా థియేటర్ ఇష్యూకి సంబంధించి కూడా అంతా ఆలోచిస్తూ ఉన్నారు.
అవును.
అసలు ఓవరాల్ గా ప్రాణాలు పోతుంటే దానికి బాధ్యులు ఎవరండి? అసలు ఈ పాపం ఎవరిది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక్కటండి, మనోతారాయ్ గారు తనదైన శైలిలో చెప్పడానికి ప్రయత్నం చేసిండు. భూకంపాలకి నిన్న జరిగిన సంఘటనకి ఆ లింకు పెట్టి మాట్లాడడం అనేటువంటిది కొంత విడ్డూరంగా కనపడుతున్నటువంటిది. భూకంపాలు ప్రకృతి సిద్ధంగా ఏర్పడతాయి. నిన్న జరిగిన సంఘటన మామూలు సంఘటన అండి, తెలియదానండి? ఆర్సీబీకి సంబంధించినటువంటి అంత పెద్ద ఎత్తున ఉత్సవం జరుగుతుంటే తెలుగు మీడియాలో మిత్రమా, తెలుగు మీడియాలో దాని గురించి వారం రోజుల నుంచి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి లోపల ఇవాళ అక్కడ రాజకీయ వ్యవస్థ, సిద్ధరామయ్య గారి ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. రాజీనామా చేయడం కాదు, అక్కడ ఉండేటువంటి హోంమంత్రి కూడా రాజీనామా చేయాలి. అధికారులను బలిపశువులకు చేయకండి. అక్కడ జరిగింది ఏంది? అధికారులు కేవలము తగిన నిబంధనల ప్రకారంగా, లా అండ్ ఆర్డర్ ప్రకారంగా ఏర్పాట్లను చూసుంటారు. ఈ రాజకీయ కోణం ఉంది అక్కడ. రాజకీయంగా వీళ్ళు చేసినటువంటి ఏదైతే ఉందో, ఒకవైపున అక్కడ చనిపోతే తొక్కిసలాటలో లోపల ఫంక్షన్ ఎట్లా జరుగుతుందండి? ఏం జరిగిందండి అక్కడ? ఇవాళ వీళ్ళు చెప్తున్నారు, కబుర్లు చెప్తున్నారు. ఇక్కడ పుష్పకు సంబంధించినటువంటి రెండు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇవన్నీ కూడా తాత్కాలిక ప్రయోజనాల కోసం చేసేటువంటి ఒక నాటకం అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ భావిస్తున్నటువంటిది. కాబట్టి తప్పకుండా వాళ్ళ మీద రాజీనామా చేసి మోరల్ గా రాజీనామా చేయడం అనేటువంటిది వాళ్ళ అవసరం అని చెప్పి మేము భావిస్తున్నటువంటి ఒక సందర్భం. ఎందుకంటే ఇక్కడ పుష్పకు చేసి పుష్పాన్ని అంత పెద్ద ఎత్తున హైప్ చేసిన తర్వాత ఎక్కడ పోయింది ఆ ఇష్యూ? ఇప్పుడు ఏం జరిగింది?
అండ్ అరెస్టులు కూడా జరిగాయి సార్.
దేనికోసం అరెస్టులు ఏం జరిగింది?
ఇక్కడ అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు కూడా.
నేనేమంటున్నా, అందుకే అరెస్ట్ చేయడం కాదు, ముఖ్యమంత్రి గారి ఏదైనా ఆ సినిమా ఫీల్డ్ కు సంబంధించినటువంటి ఏ కార్యక్రమాలు కూడా చేయడానికి వీల్లేదని చెప్పి చేసి అన్ని చేసిన తర్వాత ఎందుకు కాంప్రమైజ్ అయినరు? ఏం జరుగుతుంది రాజకీయాల్లో అంటే మీరు సినిమాలను, క్రికెట్లను రాజకీయ కోణం లోపల ప్రయోజనాల కోసం మీరు చేస్తున్నటువంటి ఒక నాటకం అని చెప్పి వాళ్ళు తెలిసినటువంటిదే కదా. గుడు పుటాని అనేటువంటిది అర్థమవుతున్నటువంటిది కదా. ఈ ఫైల్ ఎట్లా క్లోజ్ అయింది ఇక్కడ, అక్కడ ఏం జరుగుతున్నటువంటిది? కాబట్టి మోరల్ గా సిద్ధరామయ్య గారు ఆ బాధ్యత తీసుకోవాలా. ఇప్పుడు అధికారులు, పోలీస్ కమిషనర్ ఉంటాడు సార్, పోలీస్ కమిషనర్ నిర్ణయాలు చేసి ఉంటాడు. ఆ నిర్ణయాలను కాదని చెప్పి వీళ్ళు చేసేటువంటి నిర్ణయాలు ఇప్పుడు ఫైనల్ డిసిషన్ తీసుకోవాల్సింది ఎవరండి? Home minister.
అవును
అంతకంటే ఫైనల్ డిసిషన్ తీసుకోవాల్సింది ఎవరండి? ముఖ్యమంత్రి గారు తీసుకోవాలా.
అవును.
తెలియదా అనండి? అనుకోకుండా అది ఎట్లా జరిగిందండి? అది అనుకోకుండా అప్పటికప్పుడు వరదలు వచ్చి జరిగితే అనుకోకుండా దాన్ని కూడా మేఘావృతమై ఉంటాయి, తెలుస్తుంది, వాతావరణం చెప్తుంటది. ఇక్కడ కూడా వాతావరణం చెప్తూనే ఉన్నారు. ఇది మామూలుగా పోదని 35,000 జనాభా ఉండేటువంటి చిన్న స్వామి కెపాసిటీలో 3 లక్షల మంది వచ్చిందంటే ఎట్లా వచ్చిండ్రు, ఎందుకు వచ్చిండ్రు, ఏం జరిగింది, దానికి ఎవరు కారకులు అంటే తమాషా చూస్తుంది గవర్నమెంట్.
కెపాసిటీ, ఎస్ సార్, కెపాసిటీ 35,000 మంది మాత్రమే.
వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి, కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉండేటువంటి నాయకుల ఇంట్రెస్ట్ ఏంటి అనేటువంటిది బయటికి రావాలి ఎంక్వైరీలో. వాళ్ళ హైకోర్టులో ఉంటే ఉండొచ్చు కేసు, కానీ ఇప్పటికి రాజీనామా చేస్తే దానికి ఒక ఫలితం ఉండేది.
మామూలు విషయం కాదది. ప్రభుత్వం తీవ్రమైన ల్యాబ్స్ రాజకీయ నిర్ణయాలు వేసే పరిస్థితి లోపల సిద్ధరామయ్య గారు లేదు.
అంటే ప్రభుత్వం ప్రాథమికంగా వారికి ఎక్స్గ్రేషియా ప్రకటించింది అని కూడా చెప్తూ ఉన్నారు మానవతారాయ్ గారు.
డికే శివకుమార్ అంటే చస్తే చస్తే ఎక్స్కేసే ఇచ్చినాము, మేము పోయి సానుభూతి చేసినాము, అక్కడ ఒక మేము పూలదండ చేసినాము, వాళ్ళకు శవాల దగ్గర మేము కార్యక్రమాలు చేసినాం, ఇదానండి చెప్పవలసినటువంటిది. మీరు యువకులండి, సాఫ్ట్వేరు చదువుకున్న యువకులు, 40 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు, నిజానికి వాళ్ళు కూడా కొంత ఆలోచించాలి.
అవునండి
ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాల లోపల ఎంత జాగ్రత్తలు తీసుకోవాలా, అంత అంత శాడిస్ట్ పద్ధతి లోపల వెళ్ళవలసిన అవసరం లేదని నేను భావిస్తాను వ్యక్తిగతంగా.
అవునండి.
అయినప్పుడు కూడా ప్రభుత్వానికి ఇవన్నీ రిపోర్ట్లు ఉన్నప్పుడు కూడా, ఇది జరగబోతుందని తెలిసినప్పుడు కూడా, దేశంలో ఏం జరుగుతుంది, క్రికెట్ పిచ్ ఎట్లా ఉంది, సినిమా పిచ్ ఎట్లా ఉంది అని ప్రభుత్వాలకు తెలిసినాక కూడా దానికి తగిన చర్యలు, నివోపరణ చర్యలు కానీ ఇతరత్ర కానీ ఏం చేయలేనటువంటి పరిస్థితి లోపల మేము చేతులు ఎత్తేసినాము, 5,000 మంది పోలీసులు ఉన్నారు, మేము చేతులు ఎత్తేసినాము, మా నుంచి కాదు అనేటువంటి పద్ధతి లోపల జరగాలి కదండి. ఇంకా ప్రభుత్వం ఎందుకండి, ప్రభుత్వం ఎందుకు అంటున్నా, మీరు దాన్ని చేయకపోతే చేయకండి ఆ ప్రోగ్రాం.
Yes sir,
కానీ ఈ రకమైనటువంటి చేయవలసిన అవసరం లేదు, అనవసరంగా ఈ దేశంలో ఒక చర్చకు తీసుకురావాల్సిన అవసరం లేదు, యువకులు బలిదానాల అవసరం లేదు.
okay sir, okay done.
లోపల ఇంకొకటి ఏంటంటే ఇదంతా జరుగుతుంటే లోపల.
చర్చిద్దాం సార్, చర్చిద్దాం, ఒక్క నిమిషం.